ఈ ప్యాకెట్లో అమెరికా నుంచి వచ్చినాయి. నేనైతే ఒక చెట్టుకే వేద్దాం అనుకున్నా, మా ఆయన రెండు చెట్లకి వేయమన్నారు.
రికార్డు.
మెంతులు
మెంతులు నాకేవి కానీ కొనుక్కునేటివి చేస్తావా? ఇట తోటికొస్తే బారబోచ్చావు.
అది జూలీ ప్లేస్ అనమాట, జూలీ చెట్లు అయ్యి. Hello hi friends, welcome to our channel Subhashini Rayudu. ఈరోజు నేను మా ఆయన అయితే ఇక్కడ పూల చెట్లకైతే నీళ్లు పోయడానికి వచ్చినాము. అలాగే గింజలు ఉన్నాయి పొడసాలి. ఇప్పుడు ఫస్ట్ అయితే టీ తాగైతే ఆ పనులు అయితే మొదలు పెడతాము. అలాగే మా గార్డెన్ అంతా చూపించా ఈరోజు, అన్ని పూల చెట్లు అవన్నీ, ఇవన్నీ పూల చెట్లు, అలాగే మునగ చెట్లు అవన్నీ చూద్దాము. కొంచెం టీ తాగి తర్వాత అయితే పోదాం. ఫస్ట్ అయితే టీ తాగి పోదాము. పోసాను నాకు కూడా ఇవన్నమాట. ఈ గింజలు అయితే పోయాలి. ఏం ప్యాకెట్లు ఇట్లా అన్ని రకాల గింజలు ఉన్నాయన్నమాట. పూల మొక్కలు, చెట్లు, మళ్ళీ షో చెట్లు అవన్నీ ఉన్నాయి. ఇట్లా ధనియాలు కూడా ఉన్నాయి. ఏదో
కత్తి.
ఈ ప్యాకెట్లు ఇవి అమెరికా నుంచి అయితే తెప్పించింది మేడము. ఇవైతే పోయాలన్నమాట ఆ పాదుల్లో. ఇప్పుడు ఆ చెట్లు ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ చెట్టు పాదుల్లో అయితే పోయాలి. ఇట్లా గింజలు ఉన్నాయి, ఏం మొలచాయో తెలియదు. ఏమైనా చెట్లు పాడు మొలసొచ్చు, ఏమైనా పూల చెట్లు అయ్యామనుకుంటా. ఇటు పేర్లు కూడా తెలియదు, ఇవేం గింజలు కూడా తెలియదు అనమాట. ఇవన్నీ బండారు చెట్లు, ఇవన్నీ బండారు చెట్లు. ఇవైతే బయట నుంచి తెచ్చిన పూల మొక్కలు అనమాట. ఇవన్నీ చచ్చిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ ఎగురెత్తి ఇప్పుడైతే పూలు పోచ్చినాయి. ఇదేమో రోజ్మేరీ, ఇది హెయిర్ గ్రోత్కి చాలా మంచిది. ఇది మామూలుగా వంటల్లో కూడా వేసుకుంటారు కువైట్ వాళ్ళు. ఇవన్నమాట. ఏంటి అన్ని పిచ్చి చెట్లు అన్నీ బుడుస్తు అన్ని అన్ని మొలుచున్నాయి. ఇప్పుడైతే బూడిజాము చెట్లు. ఇప్పుడైతే ఆ మొక్కల్లో గింజలు పోద్దాము. ఇంకొంచెం బయటకు వస్తే ఇవన్నీ నీళ్ళ ట్యాంకీ అనమాట. ఇది చాలా పెద్ద నీళ్ళ ట్యాంకీ, ఈ నుంచి అంత పొడుగుంది. ఇవన్నీ ఖర్జూరపు మొక్కలు. ఇప్పుడు ఇంకా పో తప్పింది ఏమీ లేదనమాట, అంటే అయిపోయింది, సీజన్ అయిపోయింది. ఇవి పెద్ద చెట్లు, అవి వచ్చేసి చిన్న చిన్న చెట్లు అనమాట. ఇప్పుడు ఇప్పుడే వేశారు. ఇక్కడ ఈ తాడు కట్టినారు కదా, ఇది వచ్చేసి డ్రైవర్లు గుడ్డలు ఆరేసుకోవడానికి. ఇక్కడ వచ్చే కొందుకి మునగ చెట్టు ఉన్నది. ఇది మునగ చెట్టు. ఇది కూడా చలికాలంలో అంతా ఇగురు పోత అంతా పోయింది. ఇప్పుడు మళ్ళీ ఇంకా స్టార్ట్ అవుతుంది అనమాట. ఎండల కాలం బాగా వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే ఇగురు పెడతాను మునగ చెట్టు. ఇది ఇది వచ్చేసి మునగ చెట్టు అనమాట. ఇది మా ఆయన వేశాడు. ఇది కూడా మునగ చెట్టు. ఇదేమో చిన్న చెట్టు. ఇది ఈ మధ్య వేసినారు అనమాట. సంవత్సరం వెళ్ళిపోయింది ఇది వేసి. ఇప్పుడు ఇగురు పూత పెడుతుంది. ఇప్పుడు ఇప్పుడు ఇగురు పెడుతుంది. ఇవన్నీ షో చెట్లు అనమాట, కువైట్ వాళ్ళు వేసుకున్నవి. ఇవన్నీ షో చెట్లు. మన ఇండియాలో ఎండల కాలం మొత్తం చచ్చిపోతాయి కదా చెట్లు, ఇక్కడ కువైట్లో ఏమంటే చలికాలంలో చచ్చిపోతాయి అనమాట. మొత్తం పూత తప్పింది, ఆకులతో కూడా ఎండిపోతాయి. ఈ విధంగా వచ్చాయి అనమాట. ఇదంతా సేమ్ మెంతాకు ఉన్నట్టున్నది, మెంతాకు కాదో తెలియదు.
అంతా మెంతాకున్నట్టు ఉండదు. అబ్బా మెంతా కదా, మెంతాకు కదా,
మెంతాకు ఎందుకేంది అది పాడిపోయినది, అదే మాది ఉన్నది బా మెంతాకు మాదిరిగా
అంత మెంతాకున్నట్టు ఉన్నది.
పెరుకుని జూబీకి అట్లా చేసుకుంటుందేమో.
అదెందుకు చేసుకుంటుంది
సవాల్. అప్పుడు యూట్యూబ్ ఆ రోడ్డు మీద నాకంతా తెక్కొచ్చి తినలా.
<laughs> అది?
కరింపాకు చెట్లు కనిపించురా.
బాగా బతికినాయా? ఇంకా ఇక్కడ కరింపాకు చెట్లు ఉన్నాయి.
ఒకటి.
ఇవైతే ఇప్పుడు ఇప్పుడే వేసుకున్నాం అనమాట. చిన్న కరింపాకు చెట్టు. ఈ చెట్టు వేసి ఒకటిన్నర సంవత్సరం దాకా అవుతుంది. ఇది అట్టే ఉన్నది అనమాట, కొంచెం కూడా ఎకరాల. అన్ని గొప్ప చెట్లు, అడొకటి ఇడొకటి వేసినాము. అవి ఎప్పుడు ఎక్కొచ్చాయో ఆ కరింపాకు ఎప్పుడు కూరల్లో వేయాలో తెలియదు. అందరూ నువ్వు కరింపాకు ఎందుకు ఇవక్క కూరల్లో అని అడుగుతున్నారు కదా, ఎందుకంటే కరింపాకు లేక వేయట్లేదు. అంటే మా చెట్టు పెద్దదైనాక మళ్ళీ కరింపాకు వేసుకున్నాము. ఇదంతా సందనమాట. అబ్బా చెట్టు ఎందుకు ఎండిపోయింది? ఇంక ఇవన్నీ తొల్ల చెట్లు చాలా బాగుంటాయి ఇక్కడ, మంచి వాసన వచ్చాయి అనమాట. మంచి వాసన వచ్చే తొలి చెట్లు అనమాట. ఈ మూల ఇంకో చెట్టు అయితే వేసినాము, అది చూపించారండి. ఆ చెట్టు వేసి పదేళ్ళు అయితే అవుతుంది. అంటే గోరింటాకు చెట్టు, గోరింటాకు చెట్టు బండారు చెట్టు రెండు కలిసిపోయినాయి. ఇది గోరింటాకు చెట్టు, ఈ మొక్క ఈ మొక్క గోరింటాకు చెట్టు. ఇది గోరింటాకు బండారు చెట్టు రెండు ఒకటిగానే ఉన్నాయి అనమాట. ఇదంతా పిల్లలు ఆడుకునే ప్లేస్. ఈరోజు సాయంత్రం స్కూల్ లేనప్పుడు ఆడుకుంటారు. ఇదంతా పనికిరాని సామాన్ అయితే పెట్టుకున్నారు. చూడే ఎట్ అయిపోయినాయా ఈ ఈ చెక్కలు వచ్చేసి వానకు తడిసిపోయి చూడండి ఎట్ అయిపోయినాయో, దుగ్గు దుగ్గు అయిపోయినాయి, నుగ్గు నుగ్గు అయిపోయినాయి. బా ఏందో పొడిగా లోపల
అదే
ఈ బొగ్గులు కట్టలను తెస్తే చూడండి ఎట్ట పోయినాయో వానకు తడిసి ఈ విధంగా అయిపోయినాయి అనమాట. ఇప్పుడైతే చెట్లు పుడిచాము. పా బుడిచాను అన్నీ చచ్చిపోయినాయి. ఇయ్యే ఇప్పుడు ఎగురు పెట్టి బాబు పట్ట ఎట్టున్నాయి లోపల గింజలు? ఎట్ట ఏం గింజలు బయట
అన్ని రకాలు అది అయ్యే దాడ పూర్తి.
ఏయా బై. ఇది వచ్చేసి ఏంటి పూల చెట్లు మామూలు గింజలు కానీ విత్తనాలు. ఈ పూల చెట్టు విత్తనాలు కానీ అయ్యి
అమెరికా
అంటే ఏం చెట్లు వచ్చాయి అయ్యే?
అన్నీ బాగా ఏం చెట్లు అన్ని రకరకాలు.
ఈ మళ్ళీ బతికినాక మళ్ళీ అయితే వీడియో పెడతా. ఈ చెట్లు వేసినాక ఇటుకు రోజు నీళ్ళు పోసి బతికినాక ఇటు లోపల ఏం మొక్కలు వచ్చినాయి అనేది మళ్ళీ ఒక వీడియో అయితే చేస్తాను. బా దండిగా పోయి ఆ చెట్లు చుట్టూ రాళ్ళు అయితే భలే పెట్టినారు కదా, భలే ఉన్నాయి బా.
అక్కడ పోయాలి.
ఎవరు ఆ మాదిరి పెట్టింది?
నేనే
నువ్వేనా? భలే పెట్టినావు. ఇవన్నీ ఎప్పుడు నేర్చుకున్నావు?
నేర్చేది ఉండదా?
ఆ చెట్టు కాడ నుంచి ఆ చెట్టు కాడ నుంచి ఈ చెట్టు కాడ నుంచి చూడండి ఎంత బాగా రాళ్ళు పేరుస్తున్నారు. ఇవన్నీ మా ఆయనే పేరుస్తుంది, రాళ్ళన్నీ పేరుస్తున్నాడు కదా. చుట్టూ రాళ్ళన్నీ వరుసగా పెట్టినాడు, భలే ఉన్నాయి. ఏం పూలు బయట పేరా?
అయ్యే
ఏంటి తెల్ల పూలు? ఎట్టి నేను వేస్తావు చెట్టు.
వీడికిరా ఈ నాలుగు చెట్లకి.
ఇప్పుడు నేను వేస్తున్నా. ఎట్ట వేయాలా ఎట్ట వేయాలా ఎట్ట వేయాలో కూడా తెలియదు.
నువ్వు ఎప్పుడు నేర్చుకున్నావా?
ఇప్పుడే నేర్చుకున్నా. వీటిలో ఎన్ని రకాలు ఉన్నాయి గింజలు?
అన్నీ
ఒక ప్యాకెట్ ఇంటికి ఎత్తుకోపోదామా?
మనకాడ బతాయా?
తక్కువ
ఏ ఎక్కువ పోయి కాక ఇంకో చెట్టు ఇంకా రెండు ఉన్నాయి.
ఎక్కువేం లేదు.
మూటికి రావాలా అన్నిటికీ.
ఇది రోజు మేరీనా? అదో రేసిందే.
మొన్న వాహిచ్చి పార్టీ పెట్టలే వాళ్ళ స్నేహితులు వచ్చినప్పుడు, అది ఆ తులసి చెట్టు
అంటే ఇంతకుముందు ఈ ప్యాకెట్లో గింజలు ఇడవచ్చు, ఆ చెట్లు అయితే వచ్చినాయంట. ఏ మొక్కలో కూడా తెలియదు. కొంచెం పెద్ద అయినాకైతే మనకు కనిపించాయి అనమాట ఏ చెట్లన్నా.
అట్టే ఉన్నాయి అప్పటి నుంచి. పదో నెలలో వేసింది, పదకొండో నెలలో
ఇంకో ప్యాకెట్ ఉంది, అది కూడా వేద్దాం. కానీ
చెట్టు కాదు ఏడు వేసేయాల
వద్దులే, ఇక్కడే పోయి బాగా బతాయి.
అంటే అందుకే సచ్చన పలచని వేయాల కొద్దిగా.
ఒక లైట్గా పోయి అయితే అంత. ఇప్పుడు కొంచెం అట్ట తవ్వాలన్నమాట. బయటపడ్డా భలే ఉండదు అదా.
ఇక్కడ పోయామన్నా వెయ్యి, నేను చూస్తా వచ్చా.
బై నువ్వే బై. నేను అంటే వీడియో తీసాను.
ఒక్క నిమిషం.
ముందంతా కొంచెం అటు తవ్వాలన్నమాట. కొంచెం పారుతా అటు తవ్వి. అయితే జూలీ కూడా వచ్చింది చూడడానికి. Julie hi.
Hi, welcome to my garden. <laughs>
<laughs> అందా ఇప్పుడైతే కొంచెం అటు తవ్వి పారుతా. ఇప్పుడైతే జూలీ వేస్తుంది.
Selfie. Ada ana minia.
<laughs>
Easy easy zen.
అది జూలీ ప్లేస్ అనమాట. జూలీ చెట్లు అయ్యి.
Okay okay.
Ada nasi.
అదే ఆనా జూలీ ఆనా, అదే అతకిల్ల, అది అర్బానా.
Eh, ada ana ada.
అంటే ఈ నుంచి నాలుగు చెట్లు నాయనమాట. ఇవన్నీ మా ఆయనవి, మధ్యలోది జూలీది. అంటే ఎవరి అంటే ఎక్కడ ఏం చెట్లు మొలిచాయో తెలియదు.
بارد.
వాజిన్ బారా.
Bye أنا cook.
అదే రోజు మేరీ మనకత్తే జోలి, అదే రోజు మేరీ
ها؟ ما أدري مين ودي هذا. يمكن ماما.
లా రాజు అబ్బా నువ్వే కదా చేసిందా?
Hello hello.
అబ్బా ఈ పదిలో మెంతాకేద్దామా?
ఉన్నాయా?
అవునా, మెంతులు ఎత్తుకోవచ్చా?
ఏడున్నాయా?
ఉండు ఉండు ఎత్తుకోవచ్చా? ఇప్పుడు నాకు ఒక ఐడియా వచ్చింది. ఒక దాంట్లో మెంతులు, దాంట్లో ధనియాలు అయితే వేచ్చా అనమాట. అంటే మెంతాకు అంటే కొత్తిమీరకి. ఇప్పుడు పోయి గింజలు ఎత్తుకోవచ్చా నేను పోయి. ఇప్పుడైతే ధనియాలు అంటే మెంతులు తీసుకొచ్చిన. ఇవి ఒక్కొక్క పాదిలో వేద్దాం. ఒక పాదిలో మెంతులు, ఒక పాదిలో ధనియాలు అయితే వేసి చూద్దాము. మొలిచాయి మొలసవు. అబ్బా మా ఆయన ఎక్కడ పోయినాడు మళ్ళీ. ఈ పాదిలో ధనియాలు రా, ఎక్కడికి పోయినావు?
ఏంది అన్ని తెచ్చినావా?
ఇప్పుడు ఈ పాదులు అయితే ధనియాలు వేచ్చా. ఇట్లా బుట్టి ధనియాలు ఇది. ఇప్పుడు ఈ పాదిలో ధనియాలు అయితే వేచ్చా. ఏదో కొంచెం అదే ధనియాలు
ఇంకేమనక ఊరికే చల్లే పైనే.
కొంచెం చల్లేసానా. ఇప్పుడైతే ఈ పాదిలో ధనియాలు వేస్తున్నా. అంటే కొత్తిమీరకి నాకు జ్యూస్ అయితే తాగొచ్చు పొద్దున్నే. బా ఎప్పుడన్నా కొత్తిమీర లేనప్పుడు ఇంట్లో కూరల్లో వాడుకోవచ్చు. రోజు పొద్దున్న కొత్తిమీర ఇదో ఈ అంటే ఇది ఒక్కటే ఒకటి
ఒక దాంట్లోనే బేగాకు, రెండుకి బెయ్యబ్బా, అన్నీ ఎక్కువ మళ్ళీ బతకవా. ఆహా, దీనికి లే అన్నీ వచ్చి ఏడ బతుకుతాయా?
అడుగుతారు ఒక దాన్ని వేద్దాం అనుకున్నాను. మా ఆయన రెండింటికి ఏమనుకున్నాడు. నేను కనపడుతున్నానా?
కనిపించినాలే, కావాలని చూసుకో రికార్డు.
నేనైతే ఒక చెట్టుకే వేద్దాం అనుకున్నా, మా ఆయన రెండు చెట్లకి ఏమన్నాడు. ఇప్పుడు మళ్ళీ అట్లా అనాలా?
టన్ను బూడిపోతాయి, నీళ్ళు వచ్చి బూడిపోతాయిలే.
నీళ్ళు ఎక్కువ పోయి కాకు, నీళ్ళు ఎంత వేసినా కూడా సరిపోతుంది.
నీళ్ళు ఎక్కువలే, రేపు నీళ్ళు, ఇప్పుడు కాదు, రేపు వేయాలి నీళ్ళు. ఆ రెండోటికి మెంతులు వేసేయి,
రెండు చేసి మెత్త
ఒకదానికే వేయకుండా.
ఇప్పుడే నీళ్ళు పోద్దాం.
ఇప్పుడు వేయకూడదు.
ఆహా ఇప్పుడే పోయాలి, ఇప్పుడు పూడ్చి ఇప్పుడు పోయాలి నీళ్ళు.
సరే అయితే పలచగా వేసేద్దాం.
ఈ రెండింటికి ధనియాలు అయితే వేస్తున్నా. ఇప్పుడు దీంట్లో మెంతులు వేద్దాము. ఇంకా మెంతులు
మెంతులు నాకేవి కానీ కొనుక్కునేటికి చేస్తావా? ఇటోటికి పెడితే బారపోచ్చావు.
అందుకే మెంతాకు రోజు పప్పులో వేద్దామని మెంతులు
ఇంకో దానికి వెయ్యి,
తెమ్మంటే తేవు, అందుకే దాంట్లో ఉన్నాయి కదా వేస్తాం ఇప్పుడు.
ఇంకో దానికి వెయ్యి. అన్ ఇంటికాడ ఫస్ట్ టైం చేసింది, ఇంటికాడ చేసింది కువైట్లో ఫస్ట్ టైం విత్తనాలు వేయటం మా భార్య.
అంటే ఏందా అబ్బా పట. ఇది నీళ్ళు పోసేది అనమాట. నీళ్ళు పోసే బొంగ, బొంగ నేను బొంగ అంట అను క్యాన్ అనుకో.
Can
చేయగలవు. ఇక్కడ ఈ బాత్రూమ్లు ఏమంటే ఈ బాత్రూమ్లు ఏమంటే కైమాలో కూర్చున్నప్పుడు అయ్యి ఇక్కడ చేతులు వాష్ చేసుకోవడానికి ఇది బాత్రూము. అందుకే ఇక్కడైతే సింకులు పెట్టేసినారు. ఇది నీళ్ళు పోసుకోవడానికి భలే ఉంది కదా. ఇక్కడ జల్లులాగా ఉంటుంది. ఇది బొంగ. కొంచెం ఎక్కువ పోయకుండా కొంచెం తక్కువ పోయి నీళ్ళు. చాలురా మళ్ళీ ఎత్తలో.
అంటి పోయాలా ఫుల్ తెచ్చి అన్నిటికీ పోసి
ఇంక బత్తాయి చెట్లు ఏమేసినా కూడా ఎండాకాలం వచ్చింది కాబట్టి మరి ఎనిమిదో నెల తొమ్మిదో నెల అటు వచ్చేందుకు మళ్ళీ పోతాయి అనుకుంటా. ఇప్పుడు ఎండలు ఎక్కువ అయిపోయి. ఇప్పుడైతే నీళ్ళు పట్టుకున్నాడు బొంగ నిండా నీళ్ళు అయితే పోదాం చెట్లకి. ఇటు మళ్ళీ కొంచెం లైట్గా పోయాలన్నమాట, ఎక్కువ లేకుండా. ఊరికే గింజలు తడిసేలాగా అంతే కదా బా.
ధనియాలు ఏర్పడినాయి.
చిన్నగా బా.
ఓ ఈ మాటలు అంటావు, నాదే అదే నాకు నాదేమి ఉండవు మళ్ళీ అవన్నీ అట్టుపోతున్నాయి బా.
ఎందుకులే ఒకసారి మళ్ళీ ఒకసారి చూడు వీడియోస్ అన్నీ.
ఏమో నాకు డౌట్.
ఇప్పుడు అయితే ఇవి అయిపోయినాయి అనమాట. ఇప్పుడు వీటిల్లో ఇప్పుడు కింద వేస్తున్నాం కదా, కింద పాదల్లో. ఇప్పుడైతే పాదాలకు కూడా పడుతున్నాడు. చాలా ఎక్కువ పోసినా చచ్చిపోతాయి నీళ్ళు.
ఒకటే
వాటిని ఎట్ట కాపాడతావో? ఏమన్నా చచ్చిపోయినాయా, మొలకెత్తలేదా, బతకలేదా, మళ్ళీ ఉండదు నీకు. అవి అమెరికా గింజలు బతికినా చచ్చిపోయినా నాకు అనవసరం.
మనీ
వేసిన ధనియాలు మెంతులు మాత్రం బతకాల.
వచ్చాయి, ధనియాలు వచ్చాయి, ధనియాలు వచ్చాయి.
అందుకే మళ్ళీ ఈసారి మొలకెత్తినప్పుడు మళ్ళీ నెక్స్ట్ వీడియో చేస్తా. మెంతులు అండ్ ధనియాలు కొత్తిమీర.
అప్పుడైతే ఎండాకాలమా పిల్లకాయలు ఎవరు ఉంటాయా?
రా రా బయటకు వచ్చిందావా? కప్పు కాఫీ తాగేసిపోదాం రా.
అప్పుడు వేసారు కొత్తిమీర
ఇప్పుడైతే టీ తాగాలా?
చాలే,
నాకొద్దు, నేను తాగిన.
అది లేదులే.
బాగుందా?
ఇప్పుడు అంతే, టీ తెచ్చుకున్నాం, తాగినాము. అంటే అమెరికా గింజలు వేసినాము. మళ్ళీ ఆ కొత్తిమీర మెంతాకు కూడా ధనియాలు మెంతులు వేసినాము. అంటే మా గార్డెన్ అంతా వీడియో తీసినాము. అయిపోయింది. మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. అంతే కదా. ఇప్పుడు మళ్ళీ మా ఆయనకు స్కూల్ డ్యూటీ అయింది, స్కూల్కి పోవాలా.
Okay.
Okay, bye.
Bye, see you, tata.
See you, tata.